Hi friends, welcome back to Mahitej. Sankranti పండుగ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది పిండి వంటల్లో ariselu కదండి. ఈ ariselu ఎలా చేయాలో, ఈజీగా టేస్టీగా ఎలా ఉండాలో ఇప్పుడు చూపిస్తాను. వీడియోలోకి వెళ్లే ముందుగా మా ఛానల్ మొట్టమొదటిసారిగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం అయితే వేసి గ్లాస్ వాటర్ వేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పది నిమిషాలకు ఈ బెల్లం అంతా కరిగి పాకం బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా పాకం అయితే రాలేదండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పాకాన్ని చెక్ చేస్తున్నాను. ఇప్పుడైతే పాకం వచ్చేసిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. కొందరికి కరకరలాడుతూ ఉంటే ఇష్టం అండి, అప్పుడు ఇంకా కొంచెం ఎక్కువసేపు ఉంచితే సరిపోతుంది. పాకం రెడీ అయింది కాబట్టి ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, రెండు స్పూన్ల నెయ్యి, ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. నువ్వులు అనేది మన ఆప్షన్ అండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు జల్లించి పెట్టుకున్నటువంటి పిండిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ ariselu కోసం కేజీ బియ్యాన్ని తీసుకుని పది నుంచి పన్నెండు గంటల వరకు నానబెట్టి స్ట్రైనర్లో వడకట్టి ఆరబెట్టి పది నిమిషాలు మిక్సీలో వేసానండి. మిక్సీకి వేసుకున్న పిండి అయినా సరే, మరబట్టించుకున్న పిండి అయినా సరేనండి, రెండు సార్లు జల్లించుకుంటే ariselu చాలా మెత్తగా వస్తాయి. పాకం పలుచగా ఉన్నప్పుడే పిండిని పోసుకోవటం ఆపేసుకోవాలి, ఎందుకంటే ఆరేటప్పటికి కొంచెం గట్టిపడిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉన్నప్పుడు ariselu చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. స్టవ్ వెలిగించి బాండీ గిన్నె పొయ్యి మీద పెట్టుకుని ఇంట్లో చేసుకున్నటువంటి నెయ్యినైతే నేను వేసుకుంటున్నాను. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు శనగ నూనె అయినా వేసుకోవచ్చండి. బాదం ఆకులకు కొంచెం నూనె రాసుకుని ప్లేట్లో పిండి వేసుకుని నూనె తడి చేసుకుని కొంచెం కొంచెం ఉండలు ఉండలుగా చేసుకోవాలి. బాదం ఆకులు లేని వాళ్ళు ఇస్తరాకులు ఉంటాయి కదండి, వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిపైన కూడా చేసుకోవచ్చు. లేదా బట్టలకు వచ్చినటువంటి కవర్ల పైన కూడా ఈ ariselu మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ariselu మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా చేసుకోవాలి. బాండీ గిన్నెలో నెయ్యి వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్క అరిసెను బాండీ గిన్నెలో వేసుకుందాం. ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలా ఒక నిమిషం కాలిన తర్వాత ఇలా తిరగ తిప్పుకోవాలి. ఈలోగా ఇంకొక అరిసెను కూడా మనం వేసుకోవాలి. ముందర వేసినటువంటి అరిసెను గంటి మీదకు తీసుకొని ఇంకొక గంటె మూత పెట్టి ఇలా గట్టిగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న అరిసెను వేరొక ప్లేట్లో పెట్టుకొని ఇలా ఇంకొకటి తిరగ తిప్పుకుంటూ ఒకటి వేసుకుంటూ ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. ariselu ఇలా ఒత్తుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ చూస్తున్నారండి, అక్కడ కుక్కెంలాగా ఉంటుంది. ఆ కుక్కెంలో ఇంకొక గంటెను పెట్టి ఒత్తుకోవాలి. కుక్కెం లేని గంటెలు కూడా ఉంటాయండి, అవి జాగ్రత్తగా ఒత్తుకోవాలి. నూనె చింది మీద పడుతూ ఉంటుంది. మిగిలిన పిండి అంతా కూడా ఇదే విధంగా ariselu చేసుకోవాలి. ఈ పిండి చివరిలో కనుక కొంచెం గట్టిగా అయినట్లు ఉంటే కొంచెం మజ్జిగ వేసి కలిపేసి చేస్తే చాలా బాగా వస్తాయండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి.
ariselu చేయటం అయిపోయిందండి. ఈ అరిసెలన్నీ వేడిగా ఉన్నప్పుడు డబ్బాలో పెట్టుకోకూడదు, అందుకని టేబుల్ మీద పేపర్ వేసుకొని ఇలా ఆరబెట్టుకుంటున్నాను. కేజీ బియ్యానికి నాకు అరవై అరిసెల వరకు వచ్చాయండి. నేను మీడియం సైజు అరిసెలు అయితే చేశాను. పెద్ద అరిసెలు చేసుకుంటే ఫార్టీ వరకు వస్తాయి. ఈ ariselu బాగా ఆరిపోయిన తర్వాత మూత గట్టిగా ఉండే డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ariselu ఎలా వచ్చాయో ఒకసారి చూద్దామండి. చూడండి, ఈ విధంగా తుంచినప్పుడు లోపల మెత్తగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.